పంట పోషణలో ప్రతి దశలో ఉపయోగపడే ప్రేరక్ డ్రిప్ ఉత్పాదన. ఇది కార్బన్ క్రియాశీలతతో తయారైన అధిక నాణ్యత గల ద్రవ కన్సోర్షియా జీవ ఎరువు. ఇది నేలలో లాభదాయకమైన సూక్ష్మజీవుల సంఖ్యను పెంచి మట్టిని ఆరోగ్యంగా మారుస్తుంది. ఇది ఆరోగ్యంగా, సమగ్రంగా విత్తనం మొలకెత్తడంలో సహాయపడుతోంది. వేర్లు బలంగా, లోతుగా పెరిగేలా చేస్తోంది. దీనివలన నీరు మరియు పోషకాల శోషణా సామర్థ్యం పెరుగుతోంది. జీవాణువులు, శీలీంధ్రాలు మరియు వాతావరణ ఉష్ణోగ్రత మొదలైనవి ఒత్తిళ్ల నుంచి మొక్కలకు రక్షణ లభిస్తోంది. దీనివలన ఎక్కువ పూలు వస్తాయి, ఫలధారణ బాగా జరుగుతోంది. మొక్కలు బలంగా, సమగ్రంగా వృద్ధి చెందుతాయి. వాడే విధానం: డ్రిప్ ద్వారా ఎకరాకు 250 మిల్లీలీటర్ల చొప్పున వేయాలి. అన్ని రకాల పంటలకు అనుకూలం. ప్రేరక్ డ్రిప్ 3 దశల్లో వాడాలి. విత్తిన 20 రోజుల్లోపు మొదటి దశ, మొక్క వృద్ధి దశలో రెండవ దశ, పుష్పదశలో ప్రారంభంలో మూడవ దశ. కన్సోర్షియా జీవ ఎరువు అనేది ఆరోగ్యవంతమైన పంటకు మొదటి అవసరం. మరింత సమాచారం కోసం లేదా కొనుగోలు చేసేందుకు సమీప గ్రో ఇండిగో అధికారిక విక్రేత లేదా కంపెనీ ప్రతినిధిని సంప్రదించండి.